వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అంటే జగన్మోహన్ రెడ్డి దండుపల్లి బ్యాచ్కి, అలాగే జగన్మోహన్ రెడ్డి వక్రాక్షికి ఎంత చులకన భావం అంటే అంత చులకన భావం. తన 5 ఏళ్ల పాలనలో ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల పేర్లు చెప్పుకుంటూ వాళ్ళని ఎలా పొట్టన పెట్టుకున్నాడో చూసాం, వాళ్ళని ఎలా అలరపాలు చేశాడో చూసాం, వాళ్ళకి ఇవ్వాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఎగ్గొట్టాడో చూసాం, వాళ్ళ నిధుల్ని ఎలా మింగేశాడో చూసాం. నిన్న విజయవాడలో మంత్రి gummadi sandhya rani గారి కుమార్తె బర్త్డే ఫంక్షన్లో కార్యక్రమం చేసుకుంటే ఆమె ఇంట్లో ఆ కార్యక్రమాన్ని తీసుకెళ్ళి తిరుపతిలో చిందులంటూ ఆ వక్రాక్షిలో చూపించిన వీడియోల మీద, క్లిప్పుల మీద gummadi sandhya rani గారు ఫైర్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డికి సవాల్ చేశారు ఆమె. తప్పు అని చెప్పి క్షమాపణ కోరుకుంటావా లేదంటే కోర్టుకు లాగమంటావా అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఆ నేపథ్యం ఏంటి, అసలు ఏం జరిగింది వివరించడానికి మనతో పాటు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే.
gummadi sandhyarani గారు, ఆమె చాలా సాధు స్వభావం, చాలా సాఫ్ట్గా ఉంటారు ఆమె.
సాఫ్ట్ పర్సన్. అవును.
ఆమెకు కూడా కోపం తెప్పించేలా ప్రవర్తించిన జగన్మోహన్ రెడ్డి తీరుని, వక్రాక్షి విష ప్రచారాన్ని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఈ మధ్యన శకుని చేతిలో పాచికల్లాగా జగన్మోహన్ రెడ్డి చేతిలో సాక్షి ఛానల్ ఏ విధంగా ఆయన అనుకున్నది దాంట్లో జరిగిద్ది. కానీ ఈ మధ్య అద్దు ఆపు లేకుండా, ఎక్కడ మంచి చెడు లేకుండా, ఉచ్చం నీచం లేకుండా, అంటే మనిషి అన్న తర్వాత కొంచెం ఆ మానం మర్యాద ఇవన్నీ ఉండాలి. చీము నెత్తురు ఉన్న వ్యక్తులకైతే ఇట్లాంటివన్నీ ఉంటాయని అనుకుంటారు.
అంటే అవన్నీ ఉంటే మనిషి అవుతాడు, అవేమీ లేవు కాబట్టి జగన్ రెడ్డి అయ్యాడు.
అలానే ఉంది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం మీద మీరు విషం జల్లుతూ ఇటువైపున ఎవరైతే gummadi sandhyarani గారు గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉంటూ ఆవిడ ఒక కార్యకర్త స్థాయి నుంచి ఏ విధంగా ఎదిగారు, ఏ విధంగా ఆ స్థాయికి చేరారో మనం చూస్తూ వచ్చాం. చాలా సాఫ్ట్ పర్సను. ఏ విషయాల్లో కూడా ఆవిడ ఎక్కడా కూడా జోక్యం చేసుకోరు, తన జోలికి వస్తే ఊరుకోరు. ఆ విషయం ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి బాగా తెలిసి ఉండిద్ది. వాళ్ళ కూతురు బర్త్డే ఫంక్షన్ విజయవాడలో జరుపుకుంటే తిరుపతిలో చిందులు అంటూ దుష్ప్రచారం చేస్తూ విషం చిమ్ముతూ ఇష్టానుసారంగా నోటికి ఏదొస్తే అది రాయటం, మాట్లాడటం, వాళ్ళ ఛానల్లో చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. 12 గంటల లోపుగా మీ ఛానల్లో ఏదైతే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారో, పిచ్చి పిచ్చి రాతలు రాశారో, పిచ్చి పిచ్చి వార్తలు ప్రసారం చేశారో అవన్నీ కూడా వెనక్కి తీసుకుంటూ క్షమించమని మీ ఛానల్లో అడిగినా, బహిరంగంగా అడిగినా ఎలాగైనా పర్లేదు, 24 గంటల్లో సరి చేసుకోవాలి, 12 గంటల్లో మీ ఛానల్లో మార్పులు చేర్పులు రావాలని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు.
అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతాను, మీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాను. ఇప్పుడు ఆ గిరిజన సంక్షేమ శాఖ ఇంజనీర్ తప్పు చేశాడు, అవినీతి శాఖకు పట్టుబడ్డాడు, మంత్రి గారికి సంబంధం ఏంటి అని ఆవిడ అడుగుతున్నారండి. ఆయన మీద చర్యలు తీసుకుంటాం, విచారణ జరిపిస్తున్నాం, ఎక్కడ జరిగింది ఆ లోపం, ఎందుకు జరిగిందని తెలుసుకోవటానికి ఆవిడ ఉంది. ఆవిడ చేయలేదుగా తప్పు, ఆవిడ తీసుకోమనలేదుగా రజనీ తీసుకోమన్నట్లుగా డబ్బులు 2 కోట్లు. మంత్రిగా ఉండి ఏం చేసింది రజనీ? డబ్బులు తీసుకుంది. ఇక్కడ ఎవరు తీసుకున్నారు? ఆ శాఖలో పనిచేసే కింద స్థాయి వ్యక్తి తీసుకున్నాడు.
ఆ వ్యక్తిని కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన నియమించబడిన వ్యక్తే.
మరి అది ఆ విషయం మర్చిపోయినట్లున్నారు.
వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళ హయాంలో అక్కడ వేయించుకున్నారు అతన్ని.
మరి ఇట్లాంటివన్నీ కూడా ఎక్కడ ఎటువైపు చూసుకున్నా ఇంకా ఆ వ్యవస్థల్లో వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఉండటం, వాళ్ళు తప్పులు చేయటం, ఇప్పుడున్న మంత్రిత్వ శాఖ మీద ఆ తప్పుల్ని వీళ్ళు రుద్దటం, వీళ్ళ పేపర్లో, వీళ్ళ ఛానల్లో. ఈ రోజున gummadi sandhya rani గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. మీరు పదే పదే ఎంతమంది చేత వార్నింగ్ ఇప్పించుకుంటారండి వీళ్ళు? ఎంతమంది చేత ఈ విధంగా అంటే తూ అని ఊసినా కూడా నేను తుడిపేసుకొని పోతాం అన్నట్లుగా ఉంది.
కోర్టు మొట్టికాయలు మొట్టింది, అయినా సిగ్గులేదు. అలాగే ప్రతిపక్షాలు పరునష్ట దావాలు వేసినాయి, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. నారా లోకేష్ గారు కూడా సాక్షి పత్రిక మీద పరునష్ట దావా వేశారు.
పరువు నష్టం దావా వేశారు కోర్టులో.
వైజాగ్ కోర్టులో కేసు నడుస్తూ ఉంది, కోర్టు కట్టింది ఎవరు?
అవును, నడుస్తుంది.
ఆఖరికి ఆ పార్టీని అభిమానించే కార్యకర్తలు కూడా చీ సాక్షి అని పక్కన పడేశారు. వాళ్ళు కూడా చదవట్లా, వీక్షకులు కూడా సాక్షిని చూడట్లా, ఫాలో కావట్లా. దానికి ఉదాహరణే సాక్షిలో ఒక వీడియో వస్తే సహజంగా 1000-2000 మించి వ్యూస్ లేవు. ఆ పరిస్థితి దిగజారిపోయింది. అది ఆ వక్రాక్షి ఆ స్థాయికి దిగజారిపోయినా కూడా వాళ్ళల్లో మార్పు రావడంలా, మార్పు తెచ్చుకునే ప్రయత్నం కూడా చేయట్లే వాళ్ళు.
రాదు, వాళ్ళు తెచ్చుకోరు, ఎవరిని కూడా క్షమించమని అడిగే ఇది వాళ్ళ దగ్గర లేదు. అంటే మనం చూసాం, ఎవరైతే కేఎస్ఆర్ ఉన్నాడో మరి ఆయన ఏమన్నాడు, అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతిరెడ్డి గారు నేను క్షమాపణ చెప్తాను, కానీ అమరావతి రాజధాని మహిళలకి, రాష్ట్ర మహిళలకి చెప్పనన్నట్లుగా నేనేం తప్పు చేయలేదు, నా వయసు 80, ఈ విధమైన ధోరణి. అంటే ఈ రోజున వీళ్ళు తప్పులు చేయటం, తప్పించుకొని తిరగటం, ఎన్నిసార్లు కోర్టు మొట్టికాయలు వేసినా కూడా మొట్టించుకుంటాం తప్పించి మా మాట మాత్రం మార్చుకోము, మా బుద్ధి ఇంతే, మేము ఇలానే ఉంటాము, కుక్కతోక వంకర అన్నట్లుగా చందంగా వీళ్ళు వెళ్తున్నారు.
అంటే వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుందంటారండి, ఇప్పుడు అడ్డా మీద పనిచేయడానికి కూలీలు ఉంటారు. ఎవరన్నా పిలిస్తే వెళ్ళి వాళ్ళు ఏ పని చేస్తే ఆ పని చేసి డబ్బులు తీసుకుని వచ్చేస్తారు.
వచ్చేస్తారు.
ఇప్పుడు ఈ కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి వాళ్ళు కూడా అదే పరిస్థితి. సాక్షి లేదా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి పిలుస్తారు, ఇదిగో ఈ మ్యాటర్ చదువు, ఈ మ్యాటర్ చెప్పు, ఈ వ్యాసం రాయి, లేదంటే వ్యాసం కూడా రాసి వాళ్ళే ఇస్తారు, నీ పేరు మీద వెయ్యి అంటారు. ఇదిగో 5,000 10,000 కూలి తీసుకుని వెళ్ళిపో అంటారు. ఆ బాబుతో వీళ్ళంతా
అలానే ఉంది పేటిఎం.
Paytm batch.
డబ్బులు ఇస్తే పని చేయటం, అప్పుడు వస్తారు, మాట్లాడతారు, పక్కకి వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ నిన్నే చెప్తున్నాడు అంబటి రాంబాబు, మీకు ఏబిఎన్ ఉంది, ఈనాడు ఉంది, TV5 ఉంది, ఇన్ని రకాల ఛానల్స్ ఉండి చంద్రబాబు నాయుడుకి పుట్టిన ఇవన్నీ అని చెప్పి మాట్లాడాడు. అంటే నోటికి ఏ మాట మాట్లాడేది, ఎలా మాట్లాడేది విచక్షణ రహితంగా పెట్టరేగిపోతున్నాడు అంబటి రాంబాబు.
ఇంకా నేను సాక్షి కూడా చంద్రబాబు నాయుడుకి పుట్టిందల్లా.
అంటే ఇంకా మాత్రం మా జగన్మోహన్ రెడ్డి పేపర్ ఉంది, ఛానల్ ఉంది, ఉండకూడదా, మీరే మాట్లాడాలా, మేము మాట్లాడకూడదా, మా జగన్మోహన్ రెడ్డి ఛానలే, మొన్నటి వరకు మాకేమి లేవు, మా అసలు సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి పేపర్ లేదంటే ఈ రోజున అంబటి రాంబాబు చెప్తున్నాడుగా.
అంటే జగన్మోహన్ రెడ్డిని అఫీషియల్గా ఇరికిస్తున్నాడు.
మొన్నటి వరకేమో డయాఫ్రమ్ వాలంటే నాకు అసలు తెలియదు అన్నాడు, ఈ రోజు దాని మీద నేను చర్చకు రెడీ అంటున్నాడు. తెలియనన్నాడు ఏం చర్చ చేస్తాడు, అప్పుడు కూడా తెలియదు అని చెప్తాడు. బాబు మోహను కొండెత్తుతాను నేను, అందరూ చూద్దరు కానీ రండి అంటే ఊరంతా వెళ్తుంది. ఏంటి వెళ్తున్నారంటే అదిగో కొండెత్తుతాడంట వాడు, అందరం వెళ్తున్నామంటే ఊరు చివర పెద్ద కొండ ఎత్తుతాడంట వాడు, అంటే మీరందరూ ఎత్తి నన్ను ఎత్తి మీద పెడితే నేను మోస్తాను అన్నాడంట.
అలాంటి వ్యక్తి రాంబాబు.
అలాంటి వ్యక్తి రాంబాబు.
రాంబాబుని ఊహించుకునే రాంబాబులు అంటే మనం చూసి అలాంటి క్యారెక్టర్లు పుట్టుంటాయి సినిమాల్లో.
చాలా కామెడీగా ఆయన ఏదో కొండెత్తుదానని ఊరంతా వస్తే ఇప్పుడు ఆయన చర్చకు పిలవటం అలా ఉంది. డయాఫ్రమ్ వాల్ అంటే నాకు తెలియదని గతంలో చెప్పిన వ్యక్తి ఈ రోజు దాని మీద నేను చర్చకు రెడీ అంటుంటే మరి వచ్చాక ఏం చేస్తారు, మీరు వివరిస్తే దాన్ని రైట్ రాంగా చెప్తా కూర్చుంటానంటాడు. అలానే ఉంది. ఇట్లాంటి వ్యక్తులు వీళ్ళు ఎంపీలందరేమో దొంగలు. ఒకవైపు చూస్తేనేమో విజిల్ బ్లోయర్ అయ్యాడు, ఇంకో ఆయనేమో హత్య కేసులో నిందితుడిగా మరి జైలు కేలకొండ బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు, ఒక ఆయనేమో మద్యం కేసులో లోపల ఉన్నాడు, మొన్న ఇంకో ఆయన ఏమో ఎవరినో కాంగ్రెస్ ఆయన కలిశాడు, ఎప్పుడో జంప్ అంట అని చెప్పుకుంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు వీళ్ళేంటి, వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళు ఇంకొకరి గురించి మాట్లాడటం ఏంటి? gummadi sandhyarani గారు మాత్రం ఎక్కడా కూడా తగ్గేది లేదంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. 12 గంటలు ఆల్రెడీ గడిచిపోయినాయి, ఇంకో 12 గంటల్లో మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? మరి వినాయక చవితి బహుమతిగా మరి SC ST atrocity case కింద మరి సమన్లు అయితే వెళ్తాయి ఏమని అనిపిస్తుంది.
gummadi sandhyarani గారికి క్షమాపణలు చెప్పి జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి బయటపడతారా, లేదంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎదుర్కొని జైలు పాలవుతారా? వాళ్ళే తెలుసుకోవాలంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.